బుట్టాయిగూడెం మండలంలోని కొరిసివారిగూడ గ్రామంలో బడి పునఃప్రారంభం చేయాలని ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. ఆదివారం మండలంలోని కొరసవారిగూడ గ్రామంలో బడి పిల్లల తల్లిదండ్రులతో పాఠశాల సమస్యపై మాట్లాడారు. అనంతరం పాత మూసివేసిన పాఠశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘ జిల్లా అధ్యక్షులు తెల్లం రామకృష్ణ, మండల అధ్యక్షులు కారం భాస్కర్లు మాట్లాడుతూ కొరసవారిగూడ పంచాయతీ కేంద్రంలో 2010-11 సంవత్సరంలో విద్యార్థులు లేరని బడిని మూసివేశారన్నారు. ప్రస్తుతం పెద్ద కొరసవారగూడెం, చిన్న కొరసవాడ గ్రామంలో సుమారు 25 మంది చిన్నారులు ఉన్నారన్నారు. వీరంతా దూర ప్రాంతాల్లోని ఇనుమూరు, గవరంపేట, గరుగుమిల్లి, పందిరిమామిడిగూడెం అలాగే గ్రామాల్లో ఉన్నారు. పాఠశాలకు వెళ్తున్నారు. ఇక ఆ చిన్నారులను ఉదయం నుండి సాయంత్రం తల్లిదండ్రులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆయా పాఠశాలలకు తీసుకువెళ్తున్నారు. ఇక అప్పుడు బడిలో పిల్లలు లేరనే సాగుతో ఎంపీపీ స్కూల్ మూసివేశారని, రెండు గ్రామాల్లో బడి లేదన్నారు. మూసివేసిన బడిని పునఃప్రారంభం చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్, విద్యాశాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు చొరవ తీసుకుని గ్రామంలో బడిని ప్రారంభం చేయకపోతే విద్యార్థుల తల్లిదండ్రులు ప్రజా సంఘాలతో ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
బుట్టాయిగూడెం మండలం కొరసవారిగూడెం గ్రామంలోని గత తెలుగుదేశం ప్రభుత్వంలోని రేషనలైజం పేరుతో పిల్లలు లేరన్న పేరుతో ఆ రోజు స్కూల్ మూసేశారు. ఇప్పుడు 1వ తరగతి నుంచి 4వ తరగతి వరకు చదువుకునే పిల్లలు ఈ కొరసవారిగూడెం గ్రామంలో 20 మంది పిల్లలు ఉన్నారు. వీళ్ళకి ఇక్కడ స్కూల్ లేకపోవటం వల్ల ఈ పక్కనే ఉన్న ఇనుమూరు 2 కిలోమీటర్లు, తర్వాత పందిరిమామిడిగూడెం 5 కిలోమీటర్లు, ఇట్లాంటి దూరపు ప్రయాణం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. పిల్లల్ని రోజు తల్లిదండ్రులు తీసుకెళ్లి బళ్ళు మీద దిగబెట్టి స్కూల్ అయిన వెంటనే మళ్ళీ తీసుకొచ్చి ఇళ్లలోకి తీసుకొస్తున్నారు. ఇలా చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వాన్ని, ఐటీడీఏ అధికారుల్ని, కలెక్టర్ని మేము కోరేది ఏంటంటే, కొరసవారిగూడెంలోని స్కూల్ ఉంది, పాత స్కూలు. ఆ పాత స్కూల్ని వెంటనే పునఃప్రారంభం చేసి ఈ పిల్లలకి ఇక్కడే విద్యాబోధనలు చేయమన్నది మేము కోరుతా ఉన్నాం. గ్రామస్తులుగాను గిరిజన సంఘంగా కోరుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. వెంటనే ఎంఈఓ గారు వచ్చి ఈ స్కూల్ని పరిశీలించి వెంటనే ఆ స్కూల్ని పునఃప్రారంభం చేయటానికి చర్యలు తీసుకోమని మేము కోరుతా ఉన్నాం. ఈ పిల్లల్ని 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు, 4వ తరగతి వరకు చదువుకునే పిల్లలు రోజు ఈ వర్షాకాలంలో కాలువలు దాటుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు. పిల్లలు 10 మంది ఉన్నా 20 మంది ఉన్నా ఆ గ్రామంలోనే స్కూల్ ఉండాలి. వాళ్ళకి ఆ రకమైన విద్యా బోధనలు చేయమన్నది మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో గిరిజన సంఘాల ఆధ్వర్యంలో తల్లిదండ్రులు కలుపుకుని ఆందోళన కూడా చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మా గ్రామంలోని పిల్లలందరూ బయట ఊళ్ళకి వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది. మా ఊరు నుండి వాళ్ళు ఇనుమూరు, గురుగుమెల్లి, పందిరిమామిడిగూడెం వెళ్ళి రోజు వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇక్కడ స్కూల్ లేకపోవడం వల్ల ఈ ఇబ్బంది చాలా పడుతున్నారు. ఇక్కడ మాకు రూటు సౌకర్యం కూడా సరిగా లేదు.
వర్షం వస్తే ఇటు అటు వెళ్ళడానికి ఉండదు, అటు వాళ్ళు ఇటు రావడానికి లేదు. ఈ పరిస్థితుల్లో కూడా మా పిల్లల్ని బయట గ్రామాలకి పంపించి చదువుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ మా గ్రామంలో స్కూల్ బిల్డింగ్ ఉంది. ఆల్రెడీ ఇక్కడ స్కూల్ ఉండేది. ఆ స్కూల్ని మూసేసి దాదాపు 18 సంవత్సరాలు అవుతుంది. అసలు గవర్నమెంట్ ఎందుకు ఈ మూసేసిందో కూడా తెలియదు. అడిగితేమో స్ట్రెంత్ లేదంటారు. మాకేమో ఇక్కడ 20 మంది పైనే ఉంటారు పిల్లలు. మాకు చిన్న కోర్సవారిగూడెం, పెద్ద కోర్సవారిగూడెం అని 2 గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలు రెండు ఊళ్ళి కలిపితే మాకు 20 మంది పైనే పిల్లలు ఉంటారు. కాకపోతే ఈ ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా కానీ మా పరిస్థితిని అర్థం చేసుకోలేదు. అలాగే మా పిల్లలు బయటికి వెళ్ళి చదివి వచ్చే వరకు మేము వాళ్ళ కోసం 1000 కళ్ళతో ఎదురు చూడవలసి వస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి.